Machilipatnam N H sixty five పక్కన కేవలం పదమూడు వేలకే గజం. Sunny Sands gated villas, K B P developers.
తాండూర్కు చెందిన కృష్ణమ్మ అనే మహిళ హైదరాబాద్ లో తప్పిపోయింది. కుటుంబ సభ్యుడి ఆపరేషన్ కోసం నాలుగు రోజుల క్రితం గాంధీ ఆసుపత్రికి వచ్చింది కృష్ణమ్మ. గాంధీ ఆసుపత్రి ఎమర్జెన్సీ బ్లాక్ దగ్గర కనిపించకుండా పోయిందని ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. దీంతో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలించగా ముషీరాబాద్ పరిధిలో కృష్ణమ్మ కనిపించిన దృశ్యాలు రికార్డయ్యాయి. ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని, ఎవరికైనా ఆమె కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని బంధువులు కోరుతున్నారు. Nine eight four eight five double seven zero five two, nine seven zero five four eight one five double one, nine zero one zero one three seven one nine eight ఈ నంబర్లకు ఫోన్ చేయాలని కోరుతున్నారు కుటుంబ సభ్యులు.
హాయ్ అండి, నా పేరు రామ్, మా తాండూర్. గత నాలుగు రోజుల క్రితం మేము హైదరాబాద్ రావడం జరిగిందండి. మా కాక షుగర్ పేషెంట్ ఇక్కడ గాంధీ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. అది ఇప్పుడు ఆపరేషన్ అయి- అయిపోయింది. మా చిన్నమ్మ వెళ్ళేటప్పుడు ఆమె ఇక్కడ ఎమర్జెన్సీ బ్లాక్ దగ్గర తప్పిపోవడం జరిగింది. సో మేమందరము నైట్ అంతా వెతికాము, ఎక్కడా కనిపించలేదు. ఆ, చిక్కడపల్లి పిఎస్కి వెళ్ళి కూడా కంప్లీట్ చేశామండి. అక్కడ ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ అక్క- అక్కడికి వెళ్ళినట్టు సమాచారం మాకు తెలిసింది. ఆ పరిధిలో ఎవరైనా ఉంటే మాకు చెప్పగలరని మిమ్మల్ని వేడుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.